ఉన్నాయి సార్. నాది విలేజ్ లోయపల్లి. నేను సార్ నేను చిన్నప్పటి నుంచి ఏ పార్టీని చూడలేదు సార్. ఇది కాంగ్రెస్ మూడు రంగుల జెండా పార్టీ మీదనే ఉన్నాను సార్. నేను రెండు మూడు సార్లు ఓడిటప్పుడు కూడా జరిగింది సార్. నేను ఓడిపోతున్నా ఇప్పుడు టీ అప్పుడు ఎన్టీ రామారావు ప్రభుత్వంలో ఓడిపోతున్నా అని గుర్తు కూడా ఉండి కూడా నేను చాలా చాలా గ్రామం కొరకు నేను చాలా ఇబ్బందులు పడ్డా. చాలా నా దగ్గర ఉండే మూడు వేలు, పదివేలు, ఐదు వేలు కూడా ఖర్చు పెట్టుకోవడం జరిగింది సార్. తర్వాత కూడా ఎంపీటీసీ గెలిస్తే పన్నెండు ఓట్లతో ఓడిపోవడం జరిగింది. మళ్ళా సర్పంచ్గా వేస్తే కూడా మళ్ళీ గెలవడం మంచి మెజార్టీ గెలవడం జరిగింది. అక్కడికి వెళ్ళి సార్ నాకు చాలా నేను సర్పంచ్ అయిన కాడికి వెళ్ళి సార్ చాలా గ్రామానికి అభివృద్ధి చేసిన సార్. అప్పుడు ఏం లేకుండే గ్రామంలో రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు, అక్కడ నీళ్ళు తాగడానికి బోరు లేకుండే చాలా ఇబ్బందులు ఉంటాయి సార్. ఇక్కడ బాట మనకు ఎక్కడైనా పోవాలంటే బాట దారి లేకుండే మా రైతులకు ఇటువంటి ఇబ్బందులు ఉంటే దారులు రోడ్లు వేసిన సార్, డ్రైన్లు చేసిన, సిసి రోడ్లు వేసిన, ముప్పై రెండు బోర్లు వేసిన, హైమాస్ లట్లు రంగారెడ్డి జిల్లాలోనే లేని ఫస్ట్ మొత్తమే ఎక్కడ కూడా తెలియనటువంటిది కూడా నేను అప్పుడు ఎంపీ ఆ ముసలి పేరు సార్ హనుమంతరావు ఆయన దగ్గర కొట్లాడి తీసిన సార్. ఆయన ఇయ్యకుంటే కూడా నేను ఎంత కింద వీళ్ళు అమ్ముడు అని అంటే నేను ఆయన మీద కూడా కంప్లైంట్ చేస్తాను, నేను సోనియా గాంధీ పోయి చెప్తా, ఇందిరాగాంధీ నేను సస్పెండ్ చేపిస్తా. ఆయన కూడా ఆ రోజుల్లో కూడా బెదిరించి ఆ హైమా హైమాస్ లైట్లు కూడా తెచ్చిన సార్. ఈ గ్రామానికి పలుమార్లు మంచిగా ఇప్పుడు కూడా మీరు ఎంక్వైరీ చేసినా, మీరు సర్వే చేసినా ఎవడన్నా మంచి అంటేనే నాది ఒకవేళ నేను చేస్తేనే మంచి అంటారు, చేయందే మంచి అన్నారు. కానీ ఇక అక్కడికి వెళ్ళి ఇక అక్కడికి వెళ్ళి వేరే పార్టీలకు బీసీకి వచ్చింది సార్, జనరల్ సీట్లు వచ్చినాయి సార్. ఇక వాళ్ళు వాళ్ళు బీసీ వాళ్ళే ఉన్నారు సార్. ఇక వాళ్ళు ఒకసారి వేరే వేరే వాళ్ళు గెలిచారు. మా వాళ్ళు కూడా రెండు సార్లు మా కాంగ్రెస్ పార్టీ కూడా మిద్దె శ్రీను అని ఒక ఆయన కాంగ్రెస్ పార్టీకి ఆయన కూడా గెలిచిండు. మేమైతే చాలా మంచిగా చేసినాం సార్. రాజేంద్ర పీరియడ్లో పనులు చాలా మంచిగా ఎందుకని ఇప్పటిదాకా మంచి పేరు ఉన్నది సార్ మాకు. ఆ పీరియడ్లో పనిచేసినందుకు కూడా ఇప్పుడు చాలా రైతులు కూడా కానీ గ్రామంలో ఉండే అన్ని పార్టీల వర్గాలు వాళ్ళు కూడా సార్ మా పనులు చూసి కూడా ఇప్పుడు కూడా నేను అన్న తమ్మి తారతమ్యంలో కూడా మంచి విధానంతో నేను ఎంతో విలువలతోటి వాళ్ళు కూడా వేరే పార్టీలు కూడా నేను మంచిగా మర్యాదగా ఉండి వాళ్ళతోటి మాట్లాడగలుగుతారు సార్. అందుకోసం మంచి పేరు కూడా ఉంది. చాలా పనులు చేశారు సార్ నా హయాంలో.
ఆరు ఆరు గ్యారంటీలు అమలు అవుతున్నాయి సార్.
ఆరు గ్యారెంటీలు సార్ అమలైనాయి సార్. ఫస్ట్ సార్ ఏమైందంటే సార్ ఇది ఇది ఒకటి మన బస్సు చేసింది సార్. ఫస్ట్ చేసిన తర్వాత మా వెంకటరెడ్డి గారు కూడా మేము అదే రోజు సంతకం కూడా పింఛన్లకు కూడా దాని మీద పెడతామని కూడా ఆయన హామీ కూడా ఇవ్వడం జరిగింది. వెంకటరెడ్డి సార్ మాకు చాలా దగ్గర క్లోజ్ సార్. ఆయన ఎంపీ ఎంపీగా గెలిపించాం సార్. ఆయన రాజగోపాల్ రెడ్డి గారిని కూడా మేము అప్పుడు గెలిపించినాం సార్. చాలా మంచి వాళ్ళు కూడా చాలా మంచి పనులు కూడా చేసింది సార్. రాజగోపాల్ రెడ్డి కూడా నాకు అన్ని ఎన్ని ఇష్టం వచ్చిన బోర్లు వేసుకోమని కూడా చెప్పింది సార్. నాకు అన్ని బోర్లు కూడా వేసుకున్నా సార్. వేసుకున్న సార్ తర్వాత డబ్బులు కూడా అన్ని పే చేసిన సార్. కానీ ఇప్పుడు ప్రభుత్వంలో అయితే మాత్రం ఈ గ్యారెంటీ అయితే ఆరు చేసినాయి కాబట్టి మనం సీఎం సీఎం కావాలి, మన రేవంత్ రెడ్డి సీఎం కావాలని మాకు పెద్ద ఆశతోటి మేము అనుకున్నట్టే ఆయన సీఎం అయినాడు. మా ఎమ్మెల్యేని కూడా మేము యాభై వేల ఓట్లతోటి మేము మెజార్టీ తోటి గెలిపించుకున్నాం సార్. ఇక్కడ మల్రెడ్డి రంగారెడ్డి గారిని మంచి నాయకుడు సార్ మాకు. కానీ ఇక అక్కడ అక్కడికి వెళ్ళి డబ్బులు వస్తలేవని వస్తాయి వస్తాయని అంటా అంటూ ఉన్నారు. కానీ సార్ ఈ గ్యారెంటీ ఈ ఈ రెండు లక్షల రూపాయలు ఈ రుణమాఫీ, ఈ రెండు లక్షల రుణమాఫీ మాత్రం ఫస్ట్ చేయాలి సార్. రైతులు చచ్చిపోయే అవకాశాలు ఉన్నాయి సార్. వాళ్ళు ఆత్మహత్యకు సిద్ధంగా ఉన్నారు సార్. కొందరికి అయినాయి, లేకుంటే మొత్తం మొత్తాన్ని మొత్తం చేయకుండా బాగుండే సార్. ఈ రెండు లక్షలు మాత్రం ఎంత బాగా ఏడైనా తీసుకొచ్చి మాత్రం రెండు లక్షలు ఇస్తేనే మేము ఊర్లలో నిలవగలుగుతాం సార్. మేము లీడర్లం సార్, మేము ఇక్కడ కార్యకర్తలం సార్, కాంగ్రెస్ పార్టీ నాయకులం సార్. ఇక్కడ మేము కాంగ్రెస్ పార్టీ సభ్యులం సార్. మేము మేము బల్ మేమంతా ఒక సైనికులం సార్. ఇక్కడ మాకు కూడా విలువ ఉండాలి సార్. ఊర్లలో మేము మాకు తిడతా ఉన్నారు సార్. ఈ రెండు లక్షలు ఒకటి చేయాలి సార్. ఈ పేదోళ్ళకు రెండు వేలు ఇస్తాను, నాలుగు వేలు ఇస్తాను సార్. పాపం వృద్ధులు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. వాళ్ళకి ఇస్తే కూడా మళ్ళీ కూడా ప్రభుత్వం వచ్చే అవకాశాలు ఉన్నాయి సార్. ఈ రైతు బందే కానీ ఈ మూడు నాలుగు అయితే ఫస్ట్ చేయాలి సార్. ఇంకా ఏమైనా ఈ ఇరవై ఐదు వందల మహిళలకు కూడా అది కూడా చేయాలి సార్. ఏక ఏకగ్రీయంగా ఓట్లు కూడా మనకు వచ్చే అవకాశాలు సార్. రేపు సర్పంచ్లు కూడా అందరూ గెలిపే అవకాశాలు ఉన్నాయి సార్. ఇప్పుడు సంక్రాంతి కాకుండా ఇంకో నెల ఆపైనా కానీ ఈ డబ్బులు మాత్రం ఎవరు వాళ్ళు చెల్లించాలని నేను సీఎం గారిని కోరుకుంటున్నాను sir.
Sir, Congress party senior నాయకులుగా ఉన్నారు. మీ యొక్క అనుభవం ప్రకారం అంటే స్థానిక సంస్థల్లో మద్యం డబ్బు ఏర్లై పారుతుంది, IT నిర్మూలన కట్టడికి ఏ విధంగా?
సార్ నన్ను కట్టడి కట్టి కానీ ఇక్కడ సార్ ఊర్లలో మాది మాది ఇక్కడ పేద గ్రామాలు సార్. మాకు భూములు ఎక్కువ లేదు సార్. కూడా అమ్ముకుంటుంది కూడా ఒక భూములు గిట్ట మాకు లేవు సార్. అమ్ముకుంటుంది కూడా ఖర్చు పెడుతుంది కూడా లేవు సార్. ఏమైనా పదహైదు లక్షలు ఏమైనా ఇక ఎవడైనా ఉన్న పదహైదు లక్షలు ఖర్చు అయితే కానీ సార్, ఎవరు మంచి ఎవరు మంచిగా పని చేస్తేనే వారికి గెలిపిస్తామని వాళ్ళు ఊరు కూడా వాళ్ళు చాలా అక్కడక్కడ అంటా ఉన్నారు. సరే ఎవరు మంచిగా ఉన్నారు ఇక ఉడత భక్తి లేక ఏదన్నా మేము కానీ ఇక సారా బోరా ఈ రోజులు సారా తాగుతారు కూడా లేడు సార్. ఏమైనా బ్రాండే తాగుతారు, సారా గీరా ఏం తాగుడు కూడా ఏం లేదు. కానీ ఇక సార్ ఇక ఏదో ఉడత భక్తి లేక ఏం చేసుకుంటామో ఆ నిలబడ్డోళ్ళు మరి ఇక అంతా ఏర్లై పారే అంత డబ్బు అయితే ఇక్కడ గ్రామాల్లో లేవు సార్. మా మాకు ఇక్కడ ఎల్లమ్మ తండా నుంచి లోయపల్లి దాకా సార్ మాకు ట్రైబల్ సార్ మేము.
ఓకే
కాబట్టి మాకు అవకాశాలు వస్తే రావు. కానీ ఏర్లై పారుడు గిరుడు మనకి ఎవరిస్తే వస్తాయి. ఏమైనా డబ్బు ఉంటేనే ఏర్లు పారుతాయి. డబ్బులు ఏం యాడికెళ్ళి పారుతాయి సార్? ఎవడైనా పార్టీ ఆటోలో ఇస్తే పారుతాయి, పార్టీ ఏంది యాడికెళ్ళి పారుతాయి సార్? అందుకోసం సార్ అంతా ఏం డబ్బు పెట్టే ఖర్చు కూడా లేదు. కానీ ఈ ఆరు గ్యారెంటీలు చేస్తే డబ్బు కూడా ఖర్చు పెట్టనక్కర్లేదు, తాగుడు కూడా అవసరం లేదు. ఈ గ్యారెంటీలు ఇస్తే సార్ ఆటోమేటిక్గా మొత్తం సర్పంచ్లే కానీ, ఎంపీటీసీలే కానీ, జడ్పీటీసీలే కానీ, జిల్లా పరిషత్ చైర్మన్లే కానీ మొత్తం కాంగ్రెస్ పార్టీ అయి ఉంటుంది సార్. వచ్చే ఐదేళ్లు కూడా ఈ ఆరు గ్యారెంటీ ఒకసారి చేస్తే వచ్చే ఐదేళ్లలో సార్ మేము కుర్చీ మీద కూర్చుంటే గెలిపిస్తాం సార్ రాష్ట్రం మొత్తం తిరిగి.
ఓకే సార్, మీరు సీనియర్ నాయకులుగా ఈ గ్రామానికి మీ మండలానికి ఏ విధమైన అభివృద్ధి ఆకాంక్షిస్తారు?
సార్ మాకు సార్ ఇప్పుడు ఈ గ్యారెంటీలు ఉన్నాయి సార్. మేము అభివృద్ధికి చేస్తానికి ముందు ముందే శాంక్షన్లు ఇచ్చారు సార్ మాకు. ఇప్పుడు ఈ గ్రామానికి దాదాపు అరవై డెబ్బై లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు సార్ మా రంగారెడ్డి. మేము రోడ్లే కానీ కొన్ని చెరువు కట్టలే కానీ ఇవన్నీ అయితే నిన్న మాట దాకా మొత్తం సర్వే చేయించి మొత్తం ఆడు D D D S C D ఏఈడీలు అందరు వచ్చింది సార్. అంతా సర్వే చేసుకుని అన్ని రాసుకుని పోయారు. శాంక్షన్ శాంక్షన్ లెటర్ కూడా అయ్యిందంట సార్. కానీ మరి డబ్బులు ఎప్పుడు వస్తాయో తెలియదు సార్. చే- అభివృద్ధి చేయడానికి ఇంత ఇంతవరకు అయితే రాలేదు, ఇప్పటి వరకు ఏం రాలేదు సార్. కానీ సార్ ఈ మేము చేసినవి ఇవి సార్, ఈ ఎన్ఆర్జీలు చేసిన డబ్బులు చాలా రాష్ట్ర వ్యాప్తంగా చేసినాం సార్. ఇవి మాత్రం వేయాలని నేను సీఎం గారిని కోరుకుంటున్నాను సార్. ఎక్కడైనా తెచ్చి వేయాలి సార్. అయితే సార్ ఆయన కేసీఆర్ ఓ ఆరు లక్షలు బాగు చేసిండు, నువ్వు కూడా ఒక రెండు మూడు లక్షలు బాగు చేసి మాకు అందరికి చెల్లించాలని నేను కోరుకుంటున్నాను సార్.
ఓకే సార్, ఫైనల్గా ఏం కోరుకుంటారు సార్ గవర్నమెంట్ నుంచి మీ యొక్క డిమాండ్స్ ఏంటి? మీరు మీ గ్రామం.
గవర్నమెంట్కి వెళ్ళి మాకు డిమాండ్స్ ఇప్పుడు ఆయన చెప్పిన ఆరు గ్యారెంట్లల్లా ఇప్పుడు ఒక ఒకటి రెండు గ్యారెంటీ ఏమో ఉన్నాయి సార్. ఈ మూడు నాలుగు గ్యారెంటీలు అయితే ఇప్పుడు ఈ గ్యారెంటీ చేసే సర్పంచ్లో పోవాలి సార్. చే మంచి పేరు ఉంటుంది సార్ సీఎంది.
Okay, thank you sir.